ఇతను అప్పట్లో హీరోగా పలు హిట్ సినిమాలు చేశాడు. అమ్మాయిలకు ఫేవరెట్ అయిపోయాడు. వయసు పెరిగి 50 ఏళ్లు దాటినా సరే కుర్ర హీరోలు అసూయపడేలా ఫిజిక్ మెయింటైన్ చేస్తుంటాడు. తెలుగు, తమిళ, హిందీ ఇలా దేశవ్యాప్తంగా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. అలాంటిది ఇప్పుడు ఓ మూవీ కోసం గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించాడు. ఎవరో కనిపెట్టారా? ఇక్కడ కనిపిస్తున్న నటుడి పేరు మాధవన్. అవును, మీరు విన్నది నిజమే. సఖీ సినిమాతో అప్పట్లోనే తెలుగులోనూ అద్భుతమైన ఫ్యాన్ బేస్ సొంతం చేసుకున్న ఇతను ఇప్పటికీ చకచకా మూవీస్ చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. నంబి నారాయణ్ అనే శాస్త్రవేత్త బయోపిక్ కోసం పూర్తిగా మేకోవర్ అయి మెప్పించిన ఈ నటుడు ఇప్పుడు మరో క్రేజీ బయోపిక్ చేస్తున్నాడు. ఆ మూవీ ఫస్ట్ లుక్కే ఇది. మాధవన్ చేస్తున్న latest biopic movie GD Naidu. Bulbs కనిపెట్టింది థామస్ ఆల్వా ఎడిసన్ అయితే GD నాయుడిని ఎడిసన్ ఆఫ్ ఇండియా అని ముద్దుగా పిలుస్తారు. ఈయన పూర్తి పేరు గోపాలస్వామి దొరైస్వామి నాయుడు. తమిళనాడులోని కోయంబత్తూర్ ఈయన స్వస్థలం. మనం రోజు ఉపయోగిస్తున్న ఎన్నో ఆవిష్కరణలు ఈయన నుంచి వచ్చినవే. ఓటు రికార్డింగ్ మెషిన్, జ్యూస్ పిండే మెషిన్, కాయిన్తో పనిచేసే ఫోనోగ్రాఫ్, ఎలక్ట్రానిక్ క్యాలిక్యులేటర్, అలానే దేశంలో తొలి పాలిటెక్నిక్ కాలేజీ పెట్టింది కూడా ఈయనే కావడం విశేషం. ఇలాంటి వ్యక్తి బయోపిక్లో మాధవన్ లీడ్ రోల్లో చేస్తుండడం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. ఎలా చూపిస్తారనేది తెలియాలంటే వచ్చే ఏడాది వేసవి వరకు ఆగాల్సిందే. తాజాగా రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ చూస్తే ఫోటోలో ఉన్నది మాధవనేనా అనిపిస్తుంది. అంతలా మారిపోయి కనిపిస్తున్నాడు. మాధవన్ మూవీస్ విషయానికొస్తే తెలుగులో నిశ్శబ్దం, సవ్యసాచి అనే మూవీస్ మాత్రమే చేశాడు. ఇవి రెండు ఘోరంగా ఫ్లాప్ అయ్యాయి. కానీ ఇతను చేసిన ఇతర భాషల్లోని దాదాపు ప్రతి మూవీ తెలుగులో రిలీజ్ అయి ఆకట్టుకున్నాయి.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.